అందరి గురువు గారైన బ్రహ్మర్షి పత్రీజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి, మీ అందరికీ కృతజ్ఞతలు, thanks. మనం ఈ భూమి మీదకి వచ్చింది ఎంతోమంది ఉన్నారు. ఇంతమందిలో ప్రత్యేకంగా మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? మనం చేసే పని చాలా ఉన్నది చేయబట్టి పత్రీజీ గారు మనల్ని ఎన్నుకున్నారు. ఇంత 144 కోట్ల మంది పబ్లిక్ ఉంటే మన కర్తాలకు వచ్చిన వాళ్ళు ఏంది? సారు ఎంచుకున్న వాళ్ళే మనం. గత జన్మల నుంచి వచ్చిన వాళ్ళే కానీ ప్రత్యేకంగా ఇవాళ వచ్చిన ఏం కాదు. ఆ గత జన్మల ఫలితమే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనం చేసింది ఏం లేదు, మనం ఏమైనా నిమిత్తం మాత్రం ఈ బాడీతోనే చేస్తున్నాం. మన ఆత్మలు మొదటి నుంచి ఉన్నాయి కాబట్టి సార్తో అనుబంధంతో మనం ఇందులో కలిసి ఉన్నాం, అంతే. మనం చేసేది ఏంటంటే మనం ఉన్నంత వరకే, మనకు అవకాశం ఉన్నంత వరకు మన ఆత్మను వృద్ధి చేసుకోవడానికి ఈ జన్మ తీసుకున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంకోటి, ఈ పిరమిడ్ మాస్టర్లో మనం సభ్యులం అవ్వటానికి కూడా గత జన్మలో చేసుకున్న పుణ్యం వల్లనే వచ్చినాం, లేదా మామూలు విషయం కాదు. మీరందరూ ఒకసారి తిరుమలనాథ క్షేత్రాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి అద్భుతమైన ప్రదేశాన్ని, అద్భుతమైన ధ్యాన శక్తిని మీరు వచ్చి అనుభవించి మాతోటి ఆతిథ్యం స్వీకరించి తప్పకుండా విజిట్ చేయాలని మరీ మరీ మీ అందరినీ కోరుతూ ఉన్నాం. చాలా బ్రహ్మాండం అని చెప్తే కాదు, అది మీరు చూస్తే అనుభవిస్తే అర్థమయ్యేది క్షేత్రం. Thank you, thank you, thank you.